మొంథా' తుఫాన్ కారణంగా పంటలు దెబ్బతిన్న రైతులను ఆదుకునేందుకు ప్రభుత్వం అన్ని చర్యలు తీసుకుంటుందని కొత్తపేట నియోజకవర్గ ఎమ్మెల్యే బండారు సత్యానందరావు తెలిపారు. ఆత్రేయపురం మండలంలో తుఫాన్ ప్రభావిత ప్రాంతాలను ఎమ్మెల్యే బండారు సత్యానందరావు పర్యటించారు. ఈ పర్యటనలో ఆయనతో పాటు కొత్తపేట ఆర్డీఓ శ్రీకర్, రాష్ట్ర తెలుగు రైతు ప్రధాన కార్యదర్శి ఆకుల రామకృష్ణలు పాల్గొన్నారు. ఆత్రేయపురం మండలంలోని కట్టుంగ, నార్కిడిమిల్లి, వసంతవాడ, పులిదిండి, వద్దుపర్రు, వెలిచేరు గ్రామాలను వారు సందర్శించారు. ఈ సందర్భంగా తుఫాను వల్ల జరిగిన పంట నష్టాన్ని వారు స్వయంగా పరిశీలించి రైతులతో మాట్లాడి వివరాలు తెలుసుకున్నారు. ఎమ్మెల్యే బండారు సత్యానందరావు మీడియాతో మాట్లాడుతూ ముఖ్యమంత్రి Chandrababu నాయుడు ముందు చూపుతో వ్యవహరించడం వల్ల ప్రాణ నష్టం జరగకుండా చర్యలు తీసుకోగలిగామని తెలిపారు. అయితే పంట నష్టం మాత్రం విస్తారంగా జరిగిందని ఆయన అంగీకరించారు.
అలాగమ్మా, ఉన్నాను పండు తెలుసు. అవును వచ్చాడు. ఎవరు శివరామకృష్ణ మాట్లాడాడు అదేనా? మీరు మాట్లాడిందా? అంటే పడిపోయిందే కాదు, నువ్వు పడిపోకుండా ఒడి తిప్పేసినా కూడా మనం ఐడెంటిఫై
అంటే 33
డ్యామేజ్ కూడా ఉన్నాయి.
చేయాలి.
అంటే మొత్తం పడిపోయినా చూసారండి.
అది పనికిరాదు, అది మొత్తం నేల పడిపోవటం కాదండి.
మొత్తం పడిపోయినాయి. అంటే
మరి మీకు చదువుకున్న దాన్ని బట్టి మీకు
33.
గోవింద్ హెచ్ఓ గారు కాల్.
అలాగే అర్థమవుతుందేమో, రైతు రంగసారిలో పనికిరాదు, ఎక్కిరాదు. అరటి తోట ఎక్కడ అన్నా సరే కదిలిపోయిన తర్వాత మళ్ళీ గెలది వేయదు, అది గుడ్డిగెళ్ళేసేస్తే అదేమి నిలబడదు. ఇంకది ఇప్పుడు ఎలా చేయాలి జరిగిన నష్టం అంతా. ఆర్టికల్స్ పోతే ఎవరున్నారు ఇక్కడ ఇన్ఛార్జ్
అమ్మాయి భవానీ,
ఉన్నారు అమ్మాయి
అమ్మాయి భవానీ.
కొంచెం చేయగలంతా చేద్దాం మనం. మరి ప్రకృతి వైపరీత్యం మనం ఎవరి చేతిలో లేదు, అంతే ఉపశమనం అంతే.
అవునండి అవునండి, ఏదో ఉపశమనం అంతే అండి.
కానీ గత పొద్దున్న చెప్తున్నాం, ఎక్కువ చూపించండి, ఒకవేళ అంతా లేకపోతే తక్కువ ఉంటుంది. కానీ చూపించేటప్పుడు తక్కువ చూపించి మళ్ళీ మేము మొహాటోళ్ళు పడద్దని పొద్దున్న కూడా చెప్పాను. ఎందుకంటే వాళ్ళు ముందు తక్కువ చెప్పేస్తారు, మళ్ళీ వాళ్ళు పై వాళ్ళు ఏమంటారు అని చెప్పి అదే సరిపెట్టేస్తూ ఉంటారు.
అవునండి.
అలా కూడా కుదరదు. మీరు ఎక్కువ చూపించుకుని ఎంత ఉంటే అంత వాస్తవంగా, ఎంత ఉంటే అంత తిరిగాని వెళ్తాం.
ఎమ్మెల్యే వెళ్దాం.
మళ్ళీ గెల ఇచ్చిన పని చేయదు, అది ఎక్కి రాదు, అది ఏదో పని మళ్ళీ గెల కింద తయారవుతుంది. అంచేత అవి కూడా రాయించండి వాళ్ళందరికీ, డిపార్ట్మెంట్ అందరికీ చెప్పాం, ఎక్కడన్నా రాయట్లేదు ఏదైనా ఇబ్బంది ఉందంటే మాకు చెప్పండి అమ్మా. సరే, ఈ అరటికి కూరగాయలకి ఎవరికైనా నష్టపోయినా సహాయం చేయాలని అవన్నీ చెప్పి వెళ్ళారు అధికారులందరికీ, కలెక్టర్ గారికి, మొత్తం అధికారులందరికీ. నా ఆర్టీఓ ఏదో వచ్చారు, ఏదో ఆర్టీఓ కూడా కలడానికి వచ్చారు చూడటానికి. ఇవన్నీ రాయించి గవర్నమెంట్ ద్వారా వచ్చే సహాయం ఎకరాకు 8,000 రూపాయలు పెట్టుబడి సాయం ఇస్తారు వరికి అయితే.